చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలు కూడా వారి యొక్క తొత్తులైనటువంటి వారికి బినామీగా ఉన్నటువంటి వ్యక్తులకు ఈ యొక్క మెడికల్ కాలేజీలు అప్పగించడానికి జరుగుతున్న పోరాటంలో జరుగుతున్న తీరుని మేము ఖండిస్తూ ఇక్కడికి రావడం జరిగింది.
జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజీలు 17 మెడికల్ కాలేజీలు కట్టారని మీరు చెప్తున్నారు, కానీ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కట్టలేదని చెప్తున్నారు, ఏమంటారు దాని మీద?
తప్పది. మీరు ఆల్రెడీ చూశారు, మా దగ్గర ప్రతి ప్రూఫ్ ఉంది. మేము ఆల్రెడీ అమలాపురం ఒక మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళి నిరసన కూడా తెలియజేయడం జరిగింది. 17 మెడికల్ కాలేజీలకి అన్నిటువంటి స్థల సేకరణ జరిగింది. అందులో కొన్ని 7-8 కాలేజీలు రన్నింగ్లో కూడా ఉన్నాయి. పాడేరు, రాజమండ్రి వగేరా కొన్ని కాలేజీలు రన్నింగ్లో కూడా ఉన్నాయి. ఫస్ట్ ఇయర్ అడ్మిషన్లు జరిగాయి, సెకండ్ ఇయర్ ప్రమోషన్ కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇంకా కొన్ని కాలేజీలు కట్టడాల మధ్యలో జరగడం కూడా జరిగింది. మీరు చూశారు, మీడియాలో వచ్చింది. అదేవిధంగా మా యొక్క పార్టీ కార్యాలయాలు అన్ని చోట్ల కూడా మరి దానికి సంబంధించిన ఫోటోలు ఉన్నాయి. కావాలంటే మీకు కూడా ఇవ్వడానికి మా సెల్ ఫోన్లో కూడా అటువంటి చిత్రాలు, దాని యొక్క ఎంత పని వరకు నిర్మాణం జరిగిందన్నది ఖచ్చితమైనటువంటి ప్రమాణాలతో మా దగ్గర ఉంది.
మరి మీరు చేసిన కూటమి ప్రభుత్వం ఎందుకు ఈ విధమైన ప్రచారాన్ని చేస్తుందంటారు?
ప్రచారం చేయడం అంటే మా గత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పేదరికాన్ని గౌరవించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులు చదవడానికి ఎక్కువ మెడికల్ కాలేజీలు వస్తే కనుక వారికి కూడా వైద్య విద్య అందే విధంగా వారి ప్రణాళిక ఏర్పాటు చేసుకుని తద్వారా ఈ యొక్క 17 మెడికల్ కాలేజీలను తీసుకురావడం దేశంలోనే అత్యధికమైనటువంటి కాలేజీలు వచ్చిన దాంట్లో మన ఒక andhrapradesh ఒకటి ఉంది. ఎందుకంటే ఆ రోజు దేశంలో 17 మెడికల్ కాలేజీలు రావడం అనేది చరిత్రలో ఇది రెండోసారి. ఒక ఎక్కడో ఎక్కడ బీహార్లోనే ఎక్కడో వచ్చింది, ఇది రెండోది 17 మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిది అయితే, ఆ 17 మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేటీకరణ చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిది అవుతుంది. ఎందుకనంటే గవర్నమెంట్ ఉంటేనే, మన గవర్నమెంట్ ఉంటేనే, గవర్నమెంట్ రన్ చేస్తేనే పేదవాడికి అట్టడుగు స్థాయి వర్గాల వారికి కూడా చేరుతుందని డాక్టర్ బాబాసాహెబ్ ఎప్పుడో చెప్పారు. దాన్ని కాలరాస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆ యొక్క స్ఫూర్తిని కూడా కాలరాస్తూ ప్రైవేటీకరణ చేయడం అనేది తీరని లోటు. ఇది మా దళితులకి, అదేవిధంగా మా సోదరులైనటువంటి గిరిజనులకి అందరికి కూడా, ఇప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలు అన్ని వర్గాలు కూడా ఇది తీరని లోటుగా నిలిచిపోద్ది. చరిత్రలో ఇటువంటి చర్య ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా చేయడానికి సాహసించడు. అటువంటి చర్య చేసినటువంటి కూటమి ప్రభుత్వం, అదేవిధంగా దీనికి కూటమి ప్రభుత్వానికి వెన్నుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా తక్షణమే ఈ యొక్క జీవోని రద్దు చేయవలసిందిగా మా దళితుల తరపున ఆకాంక్షిస్తూ వారికి విన్నవించుకుంటున్నాం.
ఖచ్చితంగా అండి, ఇది ఏదైతే మన పేద ప్రజలకి ఈ యొక్క 17 కాలేజీల ద్వారా వైద్య విద్యను ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు దూరం చేస్తుందన్నది దానికి నిరసనగా మేమందరం ఈ రోజు ఇక్కడికి రావడం జరిగిందండి. మరి ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీని ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి పేద విద్యార్థులకు, అన్ని కులాలు ఉన్నటువంటి పేద విద్యార్థులకు అందరికీ కూడా వైద్య విద్యను దగ్గర చేసి దాని ద్వారా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఈ 17 కాలేజీలకు అనుసంధానం చేసి వైద్య రంగాన్ని కూడా ప్రతి పేదవాడికి అందించాలని ఒక దృక్పథంతో రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు తీసుకురావడం జరిగింది. దాన్ని ఈ కూటమి ప్రభుత్వం దుర్మార్గంగా ప్రైవేటీకరణ పేరుతో మరి కార్పొరేట్ సంస్థలకి, వాళ్ళ బినామీలకి ఈ యొక్క 17 మెడికల్ కాలేజీని వాళ్ళు ప్రైవేటీకరణ చేయడానికి నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎస్సీసీఎల్ విభాగం నుంచి మేమందరం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామండి. మరి ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి 17 మెడికల్ కాలేజీని తిరిగి ప్రభుత్వ ఆధీనంలో ఉండాలి. అందరికీ కూడా పేద విద్యార్థులకు అందరికీ కూడా ఈ యొక్క విద్య అందుబాటులో ఉండాలి. దానికి అనుసంధానంగా వచ్చేటువంటి సూపర్ స్పెషాలిటీ 17 హాస్పిటల్స్ కూడా పేద విద్యార్థులకి, పేద వ్యక్తులందరికీ కూడా మరి వైద్యం అందుబాటులో ఉండాలనేసి మేము కోరుకుంటున్నాము. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం పేదలకి విద్యని, వైద్యంని దూరం చేస్తుందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మరి ఆరోగ్యశ్రీ పథకం ప్రతి పేదవాడికి ఉపయోగించుకునేవారు. అలాంటి పథకాన్ని ఈరోజు ఆరోగ్యశ్రీ పథకాన్ని ఎత్తివేసి ఇన్సూరెన్స్ పేరుతోటి ప్రైవేటీకరణ చేస్తున్నారు. అట్లాగే ఈ 17 మెడికల్ కాలేజీల యొక్క మరి ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేటీకరణ చేసి బినామీలకి, ప్రైవేట్ వ్యక్తులకి కార్పొరేట్ సంస్థగా క్రియేట్ చేసి పేదవాళ్ళకి వైద్యం, విద్య దూరం చేసి ఈ కూటమి ప్రభుత్వం చాలా దుర్మార్గమైన చర్య తీసుకుంటుంది. కాబట్టి దీన్ని నిరసిస్తూ మేము ఈరోజు నిరసన తెలియజేస్తున్నాము. తక్షణమే కూటమి ప్రభుత్వం ఇమీడియట్గా ఈ జీవో ఉపసంహరించుకొని 17 మెడికల్ కాలేజెస్ని మరి ప్రభుత్వ పరంగా ఉండాలని, దానికి అనుగుణంగా 17 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ నిర్మించి పేదలకు వైద్యం అందుబాటులో తీసుకురావాలని మేము తక్షణమే డిమాండ్ చేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం ఎప్పుడు కూడా పేద ప్రజలను అణగదొక్కుతుంది. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పేద ప్రజలకి అగ్రవర్ణాలు ఎప్పుడు కూడా కులంతో మతం పేరు మీద అణగదొక్కుతుందనే ఒక ఆలోచనతో ఆయన రాజ్యాంగం రాసి ఆ రాజ్యాంగంలో అణగారిన వర్గాలైన పేదలందరికీ కూడా ఉచితమైన విద్య, ఉచితమైన వైద్యం అందించాలని ఒక నినాదం చేస్తే, ఇప్పుడు పాలించేటువంటి అగ్రవర్ణాలైనటువంటి యోధులందరూ కూడా ఈ కూటమి ప్రభుత్వం 40 ఏళ్ళు పాలించింది చంద్రబాబు నాయుడు గారు. ఈ 40 ఏళ్ళ పాలనలోని కూడా ఆయన ఎప్పుడు కూడా పేదలను అణగదొక్కుంటూ ఆయన వచ్చాడు. ఉచిత విద్య ఇచ్చే ప్రయత్నం లేదు, ఉచిత వైద్యం లేదు. రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ ప్రవేశపెట్టడం, అది ప్రజలకి చాలా మేలుకరమైన వైద్యంగా నడవడం జరిగింది. దాన్ని ఆయన కుమారుడుగా, రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత విద్య, వైద్యాన్ని అందిస్తున్నాం. ఉచిత వైద్యం కాదు, డాక్టర్లే అందిస్తే ప్రజలకు ఇంకా వైద్యం మంచిదంతుంది, పేద ప్రజలకి పేదవాళ్ళే డాక్టర్లు అయితే వైద్యం ఇంకా బాగా అందుతుందనే ఆలోచనతో ఉచిత కాలేజీలు, మెడికల్ కాలేజీలు కట్టిస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పేదవాళ్ళందరూ డాక్టర్లు అయిపోతే వాళ్ళ అగ్రవర్ణాల డాక్టర్లు ఏమవుతారు, వాళ్ళ ఆసుపత్రులు ఏమవుతాయనే ఒక భయంకరమైన నినాదంతో ఈరోజు ప్రైవేట్ కాలేజీలు అన్నింటినీ కూడా ప్రైవేటీకరణ జరిగిందండి. ఎందుకంటే ఒక డాక్టర్ చదవాలంటే కోటి రూపాయలు పెట్టాలి, ఒక పేదవాడు ఎక్కడ పెట్టగలుగుతాడు? అందుకని దాన్ని ఆలోచించి రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్గా కాలేజ్ డాక్టర్ మెడికల్ కాలేజీలు కడితే కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తుంది. అంటే ప్రభుత్వం పరిపాలన విఫలమయ్యింది. అంటే ఏదైనా ప్రైవేటీకరణ చేస్తుందంటే వాళ్ళు పాలించలేకపోతున్నారు. ముగ్గురు నాయకులు ఏకమయ్యారు, బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఏకమయ్యి ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తామని చెప్పి ప్రజలు నమ్మించి ఓట్లు వేయించుకొని ముగ్గురు మూడు ముక్కలైపోయి వచ్చిన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ రకమైతే ఇన్కమ్ అయితే ఉందో దాన్ని ఎలా పంచుకోవాలనే ఆలోచనతోనే తప్ప ప్రజలను ఏ రకంగా నడిపించాలి, ప్రజలకు ఏ రకంగా మేలు చేయాలనే ఆలోచన మర్చిపోయి ఈరోజు కాలేజీలే కాదండి, గవర్నమెంట్ భూములన్నీ కూడా ఇలా ప్రైవేట్ 5 సంవత్సరాలు కూడా ప్రైవేటీకరణ చేసేస్తారు. ఎందుకంటే వీళ్ళు పరిపాలించలేరు, ప్రజలకు న్యాయం చేయలేరు కాబట్టి వాటిని అమ్మేసుకుంటే ప్రైవేటీకరణ చేసేస్తే అప్పుడు ఏమవుతుంది, మోడీ గారి ప్రభుత్వం ఏమవుతుందంటే చిన్న చిన్న అప్పులు తీసుకున్న పేదవాళ్ళందరినీ అరెస్ట్ చేస్తుంది, కోట్లు తీసుకున్న అప్పుల వాళ్ళందరినీ మోడీ గారి ప్రభుత్వం తీసేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు మోడీ గారి శిష్యుడు కాబట్టి పేదవాళ్ళు తీసుకున్న అప్పులన్నింటికి తీసుకెళ్లి జైలు వేస్తాడు. ధనవంతులైన అప్పులు ఆయన స్టేట్లో కొట్టేశాడు, కేంద్రంలో కొట్టేశాడు, ఈయన రాష్ట్రంలో కొట్టేస్తాడు. అంటే పేదవాళ్ళందరూ నాశనం చేసే ప్రయత్నంలో ఈ కూటమి ప్రభుత్వం ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని గమనించి ప్రజలందరూ రాబోయే ప్రభుత్వానికైనా సరే, రాబోయే ఎలక్షన్ అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని నెగ్గించుకొని ప్రజలందరూ కూడా రక్షణ బాకీ మార్గంలో నడవాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను. నా పేరు విజయ్ కుమార్ పలివెల.
గారు డిజిటల్ బుక్ పెట్టారు. కార్యకర్తల కష్టాలు, కార్యకర్తల బాధలు, కార్యకర్తల గవర్నమెంట్ ద్వారా ఏ రకమైన ఇబ్బంది పడుతున్నారో ఆ ఇబ్బందులన్నింటిని నేను తెలుసుకొని వాళ్ళని పరిష్కరిస్తానని చెప్పారు. ఫస్ట్ సంతకం సీఎం అయిన తర్వాత 2029లో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఫస్ట్ సంతకం డిజిటల్ బుక్ మీద పెట్టాల్సిందిగా కోరుతున్నాను. జై జగన్.
జై జగన్.